సంచార జాతుల కళా ప్రదర్శనలు విజయవంతం చేయాలని సామాజిక సమరసత వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ నరేష్ బాబు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో డాక్టర్ నరేష్ బాబు మాట్లాడుతూ, విముక్త సంచార జాతుల అభివృద్ధి మండలి సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో సాంస్కృతిక విలువలను అందించే సంచార జాతుల కళా ప్రదర్శనలు గజ్వేల్ సరస్వతి శివ మందిరంలో ఆదివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహించే సంచార జాతుల కళా ప్రదర్శనను విజయవంతం చేయాలని కోరారు. వివిధ వర్గాలకు, ఆశ్రిత కులాలకు కుల చరిత్రలు చెప్పే జీవనం గడిపే విముక్తి సంచార జాతులు, సంచార జాతుల కళలు సమాజ చైతన్యానికి ఉపయోగపడతాయని, వాటిని ముందు తరాల వారికి తెలిపే విధంగా ఒక గొప్ప కార్యక్రమం గజ్వేల్లో నిర్వహించడం జరుగుతుందని, గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
వారం 26 తారీఖు అక్టోబర్ నాడు గజ్వేల్లో తెలంగాణ రాష్ట్ర స్థాయి సంచార జాతులు మరియు విముక్త సంచార జాతుల యొక్క అభివృద్ధి మండలి మరియు సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో సంస్కృతి విలువలు అందించే సంచార జాతుల కళా ప్రదర్శన కార్యక్రమం గజ్వేల్లోని శ్రీ శిశుమందిర్ కళాశాల, శిశుమందిర్ పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. సంచార జాతులు అనేవాళ్ళు స్వాతంత్ర పోరాటం లోపల వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆ కాలంలో కమ్యూనికేషన్ వ్యవస్థ లేకున్నా కూడా సమాచారం అందిస్తూ వాళ్ళ యొక్క ప్రముఖ పాత్ర పోషించారు. ప్రస్తుతం వాళ్లకు సరియైన గుర్తింపు లేక, వాళ్ళ కళలకు ప్రాధాన్యత లేని కారణంగా వాళ్ళు దుర్భరమైన జీవితం గడుపుతున్నారు. వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు, తర్వాత వాళ్ళు గతంలో అందించినటువంటి దేశానికి, సమాజానికి చేసిన సేవలను ఈ ప్రజా బాహుళ్యానికి తెలియజేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి దాదాపు 30 కులాల వారు వచ్చి వాళ్ళ కళా ప్రదర్శన చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గజ్వేల్ పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయనిది ఏమిటంటే, మీరంతా ఈ కార్యక్రమానికి వచ్చి తిలకించి, ఆనందించి, వారి యొక్క సేవలను గుర్తించి, భవిష్యత్తు లోపల మనం వారి యొక్క సేవలను గుర్తించడానికి తగిన ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.